అందరికీ శుభోదయం. మరి ఇవాళ సంక్రాంతికి ప్రసాదం నెగిళ్ళు ఎలా చేయాలో చూద్దాం. ఈ ప్రసాదాన్ని మనము సంక్రాంతి రోజు భోగి పళ్ళు పోసినప్పుడు వచ్చిన బంధువులకు, గెస్ట్లకు అందరికీ మనము ఇవ్వవచ్చు, చక్కగా పిల్లలకు కూడా ఇవ్వచ్చు. సో దీనికి ముందుగా ఒక మందపాటి పాన్లో రెండు గ్లాసుల వేరుశెనక్కాయ పప్పులు వేసి నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎక్కువ వేడి పెట్టకూడదు, హైలోనూ పెట్టకూడదు, లోలోనూ పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా వేయించుకోవాలి. చక్కగా ఇసుకలో వేయించినట్టు వేగుతాయి అవి. తర్వాత వేగిన చక్కగా వేగిన వాటిని వేరే పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మళ్ళీ అదే పాన్లో తెల్ల నువ్వులు ఒక కప్పు, ఒక గ్లాస్ తెల్ల నువ్వులు వేసుకుని నెమ్మదిగా వేయించుకోవాలి. రెండు నిమిషాలు పడుతుంది. వేరుశనగ గింజలు వేగడానికి కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాలు టైం పడుతుంది. ఈ రెండు వేయించుకుని వేరు వేరు పళ్ళాల్లో చల్లార్చుకోవాలి. ఈలోపు మనం రెండు కప్పుల బెల్లం తరుక్కోవాలి. ఒక చిప్ప ఎండు కొబ్బరిని స్లైసెస్గా తురుముకోవాలి. అలానే కలకండ పలుకులు, జీలకర్ర పెప్పర్మెంట్లు కూడా అన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఈలోపు శనక్కాయ గింజలు చల్లారుతాయి. ఇలా చల్లారిన శనక్కాయ గింజల్ని బాగా పొట్టు తీసేసి చక్కగా చెరిగి అన్నీ రెడీగా పెట్టుకున్నాక ఒక వెడల్పాటి పళ్ళెంలో ముందుగా వేయించి పెట్టుకున్న తెల్ల నువ్వులు, ఆ పైన వేయించి పొట్టు తీసుకున్న శనక్కాయ గింజలు, ఒక గ్లాసు కొబ్బరి చిప్స్, తర్వాత తరుక్కున్న రెండు గ్లాసుల బెల్లము, అలానే కలకండ పలుకులు, జీలకర్ర పెప్పర్మెంట్స్ ఇవన్నీ వేసి చక్కగా కలిపితే నెగిళ్ళు రెడీ అయిపోతాయి. ఈ నెగిళ్ళని ముందు రోజే చేసి డిష్లోకి తీసుకుని మూత పెట్టి పెట్టుకుంటే మర్నాడు పొద్దున్నే దేవుడికి నైవేద్యం పెట్టేసి భోగిపళ్ళు పోసినప్పుడు వచ్చిన అతిథులకి అలాగనే బంధువులకి అందరికీ మనము ఇవ్వచ్చు. ఈ విధంగా నెగిళ్ళని అందరూ భోగి రోజు, సంక్రాంతి రోజు ఇచ్చిపుచ్చుకుంటారు. అది శుభసూచకంగా భావిస్తారు. వీటికి పావు గ్లాస్ కలకండ పలుకులు, అర గ్లాసు జీలకర్ర పెప్పర్మెంట్స్ వాడుకోవచ్చు. జీలకర్ర పెప్పర్మెంట్స్ లేకపోతే పాపిన్స్ అనే వేసుకుంటారు. ఊరికే అందంగా కనిపించడం కోసం మనం వేసుకుంటాము వాటిని, అంతే. ఇలా నెగిళ్ళని ఇచ్చిపుచ్చుకోవడం సాంప్రదాయానికి సాంప్రదాయము, అలాగే మనకి ఆరోగ్యం కూడాను. శనక్కాయ గింజలు, బెల్లము, నువ్వులు ఇవంతా కూడా మనము ఈ చలికాలంలో తింటే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.